ఒకసారి యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి పేతురు గారు వచ్చారు. పేతురు గారు వచ్చి అడిగారు, ప్రభువా, నా సహోదరుడు నా ఎడల తప్పిదము చేస్తే నేను ఎన్నిసార్లు క్షమించాలి అని అడిగాడు. చూద్దాం ఆ సందర్భం ఒకసారి. మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము, మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం. పద్దెనిమిదవ అధ్యాయం మత్తయి సువార్త ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలలో ఈ మాటలు చూడండి ఒకసారి. ఆ సమయమున పేతురు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, జాగ్రత్తగా చూడండి ఈ మాటలు, నా సహోదరుడు నా ఎడల తప్పు చేశాడనుకో, నేను ఎన్ని మారులు అతన్ని క్షమించాలి అని అడిగాడు. ఒక ఏడు సార్లు క్షమిస్తే సరిపోతుందా అని అడిగాడు. వెంటనే యేసు ప్రభు వారిస్తున్న సమాధానం చూడండి. అందుకు యేసు అతనితో ఇట్ల నేను ఏడు మారుల మట్టుకే కాదు, డెబ్బది ఏళ్ల మారుల మట్టుకని నీతో చెప్పుచున్నాను. అంటే లైఫ్ టైం నువ్వు క్షమించాలి. ఎంత పెద్ద బాధ్యతను దేవుడు మన మీద పెట్టాడో చూసారా? నీ కుటుంబంలోనే కానీ, నీ స్నేహితులలోనే కానీ, ఎవరిలోనైనా కానీ నీ ఎడల ఎవరైనా తప్పిదము చేస్తే, తప్పిదము చేసిన వారిని నువ్వు ఎన్నిసార్లు క్షమించాలి? నీ జీవితం అంతా వారిని క్షమించాలని యేసు మనకి చెప్పారు. ఆ సంగతి మర్చిపోకూడదు. చిన్న చిన్న గొడవలకి, చిన్న చిన్న అల్లర్లకి, చిన్న చిన్న అసంతృప్తులకి క్షమించలేకపోతున్న వాళ్ళు మనలో చాలా మంది ఉంటున్నారు కదా. ఎందుకు నీ కుటుంబీకులను క్షమించలేకపోతున్నావు? ఎందుకు నీ ఎడల అపరాధము చేసిన వారిని క్షమించలేకపోతున్నావు? యేసు మాటలు ఇంకా మనకి పూర్తిగా ఎక్కలేదు. యేసు మాటలు మనకి పూర్తిగా ఎక్కగలిగితే మనము క్షమించగలుగుతాము, మనము ఎవరినైనా ప్రేమించగలుగుతాం. దేవుడు చెప్పిన మాటలు మనకి ఈరోజు జీవపు ఊటలుగా మన శరీరాల్లోనికి, మన నరములలోనికి, మన ఆత్మలోనికి, మన మనస్సులోనికి వెళ్ళాలండి. ఒకసారి ఈ మాటలు వింటూ ఉన్నప్పుడు మీరు ఒకసారి మీ కుటుంబంలో ఎవరెవరిని క్షమించలేకపోతున్నారో ఒకసారి ఆలోచన చేసుకోండి. నీ కుటుంబంలోనే కావచ్చు, నీ బంధువులలోనే కావచ్చు, నీ స్నేహితులలోనే కావచ్చు, ఇరుగు పొరుగు వారిలో ఎవరిలోనైనా కావచ్చు, నువ్వు ఎవరిని క్షమించలేకపోతున్నావో గుర్తు తెచ్చుకో ఒకసారి. ఎవరైనా నీ మనస్సుకు వస్తే వారిని ఇప్పుడే ఈ క్షణమే క్షమించు. వారి మీద ద్వేషాన్ని ఇప్పుడే చంపే. లేదనుకో, యేసు మాటను దాటేసిన వాడవవుతావు, యేసు మాటను దాటేసిన దానవవుతావు.